బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కాబట్టి ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు కూడా మరి నిన్న మొన్న తీసుకున్న నిర్ణయం అయినప్పుడు ఇప్పటి వరకు కూడా ఏ చర్యలు తీసుకోలేదు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రి గారు. మేము ఏం చెప్తున్నామంటే ఒక స్టే ఉన్న తర్వాత స్టే ఆర్డర్ని విస్మరించి మరి భూసేకరణ ఎట్లా చేస్తారు? నువ్వు కట్టాలనా, ఆ ఎత్తు పెంచుకోవాలనా పెంచుకోవద్దని నిర్ణయమే జరగలేదు. సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి పెండింగ్ ఉన్నది, మరి ఎట్లా చేస్తారు ఇది? అప్పుడప్పుడు కోర్టులు ఏమంటాయి, ఈక్విటీ పర్పస్ అంటారు. ఈ భూసేకరణ చేసినారు, ఇంత భూసేకరణ జరిగింది, ఇంత 70,000 కోట్ల రూపాయలు ప్రజాధనం ఉపయోగంలోకి వచ్చింది అని చెప్పి ఒక లీనియంట్ వ్యూ తీసుకోవచ్చు. మన ఆక్షేపణ కూడా అరే సర్లేవే కట్టుకున్నారు అని అనొచ్చు. కాబట్టి ఈ భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి ఏది ఫైనల్ హియరింగ్ లోపల. ఆ హియరింగ్ వచ్చి ఫైనల్ హియరింగ్ ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి. మరి ఈ ఫైనల్ హియరింగ్ వచ్చేసరికి ఈ భూసేకరణ జరిగితే చాలా అన్యాయం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రానికి. ఎందుకంటే 519 నుండి 524 ఎత్తు అల్మెట్టి ప్రాజెక్టు కడితే దాదాపు 100 టీఎంసీల నీళ్లు ఎక్కువ నిల్వ చేసుకుంటుంది. ఎందుకంటే పైన ఎక్కువ, అంటే కింద ఉన్నప్పుడు తక్కువ ఉంటుంది, పైన నీళ్లు ఉంటాయంటే విస్తీర్ణ అవుతుంది, ఎక్కువ వాటరు స్ప్రెడ్ వస్తుంది, వైశాల్యం ఎక్కువ పెరుగుతుంది, వాటర్ స్ప్రెడ్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ అన్యాయం జరుగుతుంది తెలంగాణకి. జరిగేది మరి మన కృష్ణానది నుండి మనకు ఉన్నటువంటి మరి మహబూబ్ నగర్ జిల్లా, పూర్వపు మహబూబ్నగర్ జిల్లాలు, కొత్త జిల్లాలు 5, అదేవిధంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మరి సూర్యాపేట కానివ్వండి, లేకపోతే నల్గొండ జిల్లా, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా ఎత్తిపోతల పథకం, ఇవన్నీ కూడా దెబ్బతింటాయి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఏ చర్యలు తీసుకుంటుంది అనే దానిపైనే మేము మరి లీగల్గా కొంచెం లోతుగా దీన్ని ఆలోచించి తప్పనిసరిగా వెంటనే మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిర్లక్ష్యంగా ఉండొద్దు. మరి ఇంకొక ముచ్చట చెప్పాలి. ఒక 5 రోజుల క్రితం ఇదే రేవంత్ రెడ్డి గారు కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ పైన లీగల్ టీంతో కూర్చున్నాడు. ఆ రోజే మేము అనుకున్నాము, వైద్యనాథన్ సుప్రీంకోర్టులో సీనియర్ మోస్ట్ అడ్వకేట్ ఆయనే, తర్వాత రాష్ట్రం నుండి ఉన్నటువంటి రవీంద్రరావు గారు, తర్వాత చీఫ్ సెక్రటరీ, వీళ్ళందరూ కూర్చొని చాలా రివ్యూ చేశారు. మంచిదే రివ్యూ చేయడంలో చేసి రేవంత్ రెడ్డి గారు ఏమంటాడు, kcr గారు తాకట్టు పెట్టిండు, 299 టీఎంసీ నీళ్ళకు ఒప్పుకున్నాడు అని చెప్తాడు. అసలు హరీష్ గారు కానీ, కేటీ రామారావు గారు కానీ, లేకపోతే చాలా సందర్భాల్లో పడ్డ నిరంజన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా చాలా సందర్భాల్లో చెప్పిండ్రు, అరే అది ఒకటే సంవత్సరానికి అది ఎందుకంటే మొదటి సంవత్సరము అప్పటి వరకు తెలంగాణ వచ్చింది, నీళ్ళు ఆపుకునేటువంటి ఒక సంవత్సరంలో ప్రాజెక్టులు కట్టేది లేదు కదా ఈ సంవత్సరం అని చెప్పి చాలా స్పష్టంగా దాంట్లో చెప్పిన లేఖ ఉన్నది. మరి ఈయన తెలిసి ఉండి కూడా మరి తప్పుడు సమాచారంతో మాట్లాడతాడు. ఆయనకు తప్పుడు సమాచారం ఇస్తున్నా నేను అనడం లేదు, ఆయనకు తెలిసి కూడా తప్పుడు మాట్లాడతాడు రేవంత్ రెడ్డి గారు. నీకు ఎన్నిసార్లు చెప్పినావు kcr గారు ఆ ఒక 1 ఇయర్ అని చెప్పినావు, మరి ఈ రోజు కూడా అంతకంటే ఎక్కువనే వాడుకుంటుంది మరి ఆంధ్రప్రదేశ్. మీ గురువే అక్కడ ముఖ్యమంత్రి chandrababu నాయుడు. మరి ఇప్పుడు మేము అనొచ్చా? మన ప్రాజెక్ట్ కట్టుకోవాలి, అది ఆ కట్టుకునేంత వరకు ఈ ట్రిబ్యునల్ లోపట మరి ఆయనకు ఏమి తెలుసో తెలియదు నాకు. ఒక ముఖ్యమంత్రి స్థాయికి వచ్చిన తర్వాత కొంత he should get the information, authentic information ఉండాలి, లెటర్లు చదవాలి. kcr గారు రాసిన లెటర్లో ఐదవ పారాగ్రాఫ్లో it was agreed in the meeting that the figures of share of the two states as mentioned in the list of projects dated 18/10/2013 may be followed as a working arrangement for the current year only, without prejudice to the rights of the two states about their entitlements which have been raised or to be raised before appropriate fora. ఇది ఎప్పుడండి? 26 June 2015 నాడు మరి మనం రాసినాం మినిట్స్ మీటింగ్. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా నోట్ చేసింది. మన రాష్ట్ర ప్రభుత్వం రాసిన లేఖ కాకుండా మినిట్స్ ఆఫ్ the meeting ఇది. Government of India, Ministry of Water Resources, River Development and Ganga Rejuvenation వాళ్ళది minutes of the meeting held on 18th and 19th June 2015 to discuss issues related to regulation of water by Krishna River Management Board. ఇది ఎన్నిసార్లు చెప్పినాం? ఎప్పుడు నిందాలు, నిందలేస్తే సరిపోతుంది అనుకునేటువంటి రేవంత్ రెడ్డి నిందలేస్తే నిలబడాయి. నిందలు వేయచ్చు, ఏదైనా వేయచ్చు, బటగాల్సి మీద వేయచ్చు, కానీ నిజాలు తెలుస్తాయి. ఎప్పుడైనా ఆలస్యమైనా నిజమే తేట తెల్లమవుతుంది. మీరు అనవసరంగా మొన్న మంచిదే ఆ వైద్యనాథన్ గారి దగ్గరికి ఆ రోజు ఎంపీలుగా మేము ఎన్నోసార్లు పోయి కూర్చున్నాం. kcr గారు సూచనలు ఇస్తే వాటిని ఈ విధంగా మరి వేయాలన్నప్పుడు, లేకపోతే దాని నిపుణులైనటువంటి ఇంజనీర్సు మన హైదరాబాద్ నుండి ఢిల్లీకి వస్తే మేము వెళ్ళి కూర్చొని అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని గంటల తరబడి చర్చించినటువంటి న్యాయవాదులతో మీరు మొన్న మాట్లాడినరు. వైద్యనాథన్ గారు he's the most senior advocate in the Supreme Court. ఎవరు అపాయింట్ చేసిండ్రు? kcr గారు ప్రభుత్వం అపాయింట్ చేసింది. నువ్వు కొనసాగించు, తప్పులేదు, కానీ నిందలు ఎందుకు వేస్తావు?
4 రోజుల క్రితం, 5 రోజుల క్రితం జరిగినటువంటి మీటింగ్ అది. మరి ఇప్పుడు నిన్న మీ పార్టీ ప్రభుత్వం కర్ణాటక, మీ పార్టీ ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారు, పాటిల్ గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వీరందరూ కూర్చొని ఏం చేసిన నిర్ణయం? 1,33,000 ఎకరాల భూమి సేకరణ కోసం 70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 519 నుండి 524 మీటర్ల వరకు ఎత్తు పెంచితే ఆ నీళ్లు మునిగేటువంటి భూములన్నింటి భూసేకరణ చేస్తామని చెప్పిండ్రు. ఇది చాలా ఇల్లీగల్. ఎందుకు? సుప్రీంకోర్టులో స్టే ఉంది. ఇప్పుడు స్టే ఉన్నప్పుడు ఎట్లా భూసేకరణ చేస్తారు? పోనీ ఆ స్టేలో మీరు పాటించవలసిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదా కర్ణాటకలో? మరి నిన్న మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారు, ఈరోజు అన్ని పత్రికలు వచ్చింది, నేను చదవడం జరిగింది. వారు నిన్న అన్నాడు, ఏమన్నారు? ఈ 524 మీటర్లు ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగితే మా 2 జిల్లాల్లో ఫ్లడ్స్ వస్తాయి. ఒకటి సాంగ్లీ, ఇంకోటి కొల్హాపూర్. ఈ జిల్లాల్లో ఉన్నటువంటి చాలా గ్రామాలకి ఫ్లడ్స్ వస్తాయి. నేను సుప్రీంకోర్టులో కేసు వేయబోతున్నా అని చెప్పిండు. ఇక ఫడ్నవీస్ ఆయనకేం అవసరం లేదు, మన కింద మన నీళ్లు రావు, మనకు నీళ్లు రావు, ఆయన నీళ్లు తట్టుతాయని చెప్పి ఆయన సుప్రీంకోర్టు పోవడానికి నిన్న నిర్ణయం తీసుకున్నాడు ఫడ్నవీస్ గారు. మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు స్పందించలేదు. తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ ఉండాలి కదా. ఏం జరుగుతుంది, ఏ చుట్టుపక్కల ఏం జరుగుతున్నాయి, ఎక్కడ అన్యాయం జరుగుతుంది? kcr గారు, నువ్వు కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ ఏం చేసాడు kcr అన్నావు. వచ్చిన తెలంగాణ వచ్చిన తొలి రోజుల్లో పట్టిన 2014లో పట్టినే లెటర్ రాసినాం. Section 3 of the inter state water disputes act కింద ఇన్వోక్ చేస్తూ మీరు మరి ఒక ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయాలని చెప్పేసి లేఖ రాసినాం. ఆ లేఖ తదనంతరము సంవత్సరం కాలం వెయిట్ చేసినాం, మోడీ గారి ప్రభుత్వం స్పందించలేదు. సుప్రీంకోర్టులో కేసు వేసినాం. ఆ కేసు మరి స్పెషల్ మరి ఒక కొత్త ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయాలి, కొత్త రాష్ట్రం ఏర్పడ్డది తెలంగాణ అని చెప్పి kcr గారు 34 లేఖలు రాసిండ్రు. ఆ లేఖల డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కావాలంటే ఇస్తాం, డేట్లతో సహా ఎన్ని లేఖలు రాసింది రాష్ట్ర ప్రభుత్వము. స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో kcr గారు ప్రధానమంత్రికి రాసిన లేఖలు, ఉమాభారతి గారు రాసిన లేఖలు, షేకావత్ గారు రాసిన లేఖలు. ఏం చేసిండు ఆ kcr? ఇవన్నీ నీకు చెప్తలేరా నీ ఇంజనీర్లు? మీ ఇరిగేషన్ సెక్రటరీ ఏం చేస్తున్నాడు? మీ చీఫ్ సెక్రటరీ ఏం చేస్తున్నారు?
అడిగి తెలుసుకో. kcr గారు ప్రభుత్వము 2014లో లేఖ రాసి కొత్త రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి కృష్ణా నది పైన ఉన్నటువంటి మహారాష్ట్ర, కర్ణాటకతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల పునర్పంపకం జరగాలని చెప్పి సెక్షన్ 3ని ఇన్వోక్ చేసి లేఖ రాష్ట్రం ఒక ఏడాది పాటు చూసినాం. సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేసినాం. తదనంతరం దాన్ని కూడా స్పందించకపోతే షెకావత్ గారితో మరి మీటింగు జరిగినప్పుడు నేను కూడా ప్రత్యక్ష సాక్షి. నేను ఆ రోజు నేను Telangana state planning board vice చైర్మన్గా ఆ మీటింగ్లో kcrతో పాటు కూర్చున్నాం.